మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman T V. Rayachoti Annamayya district Sibyala Vijay Bhaskar గారు ఉన్నారు. ఓ సక్సెస్ఫుల్ బిజినెస్ మ్యాన్ గా, సక్సెస్ఫుల్ పొలిటీషియన్ గా, ఓ రైతు బిడ్డగా మనకి పరిచయం అయ్యారు. ఇప్పుడు సార్ గురించి మరిన్ని కొన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్,
నమస్తే అమ్మ. సుమన్ టీవీ ప్రేక్షకులందరూ కూడా నమస్కారం.
ఎలా ఉన్నారు సార్?
బాగున్నాను.
ఒక రైతు బిడ్డగా వచ్చారు, ఒక సక్సెస్ఫుల్ బిజినెస్ మ్యాన్గా ఎదిగారు, దాని తర్వాత పాలిటిక్స్లో కూడా రంగ ప్రవేశం చేశారు. ఏంటి ఒక మనిషికి ఇన్ని సాధ్యమా అనుకుంటే ఇంకా ఏదేదో చేస్తున్నారు పేద ప్రజలందరికీ కూడా. ఆటో యూనియన్ లీడర్గా కూడా ఉన్నారు మీరు. ఫస్ట్ మీరు ఏ ఇయర్లో పాలిటిక్స్లోకి అడుగు పెట్టడం జరిగింది?
రాజకీయ ప్రస్థానం స్టార్ట్ అయినప్పుడు ఆ రెండు వేల తొమ్మిది నుంచి ప్రస్థానం స్టార్ట్ అయింది.
వచ్చిందంటే అర్థమవుతుంది, ఆ ఊపు వచ్చేస్తుంది అప్పుడే.
అప్పటి నుంచి రాజకీయ తిరుగుతున్న చిన్న కార్యకర్తలు అప్పుడు మేము వెనకింటి తిరిగేవాళ్ళము. శ్రీకాంత్ అన్న ఓ చిన్న కార్యకర్తగా నేను పరిచయం అయినాను. ఆ తర్వాత ఏరే మాకు నాగేశ్వర అని లయన్స్ క్లబ్ ఆయన పరిచయం అయ్యి లయన్స్ క్లబ్లో జాయిన్ చేశాను నన్ను. జాయిన్ చేసిన వెంటనే లయన్స్ క్లబ్ ఒకటి పెట్టినాం, వీరభద్ర లయన్స్ క్లబ్ అని. ఆ వీరభద్రలో నేను అధ్యక్షుడిని, స్టార్టింగ్ అధ్యక్షుని నేను.
ఓకే,
ఆ అధ్యక్షుని ద్వారా అప్పుడు బాగా చాలా సేవలు అందించాము. రాయచోటిలో పేపర్ ప్లాస్టిక్ అవేర్నెస్ తీసుకొచ్చింది నేను. దాని మీద పెద్ద ఉద్యమం కూడా చేసినాము. అందరూ పెద్ద పెద్ద ర్యాలీలు కూడా తీసినారు.
మంచి ఫైర్ బ్రాండ్ అని కూడా వింటున్నాం. ఏంటి సార్ మీకు అంత కోపం ఏంటి?
నేను కోపం లేదు,
అలా కాదు, ఎక్కడైనా ఏదైనా తప్పు చేసినారంటే తొందరగా వెళ్ళి నిలదీసి పేద ప్రజల జోలికి ఎవరైనా వస్తే కూడా అడ్డుకుంటూ.
మేము అది మా చెప్తాను కదా, మనం కింది స్థాయి నుంచి పైకి వచ్చినాం కాబట్టి వాళ్ళు హట్ అయితే మనకు బాధ కలుగుతుంది. ఎందుకంటే ఒకరిని ఇబ్బంది పెట్టడం దేవుడు మనకి ఇచ్చిన వరం కాదు. వీలైతే మనం సాయం చేయాలి, ఒకరిని వీలైతే సాయం చేయాలి కానీ చెడు చేయకూడదు.
ఒక రైతు బిడ్డ అని అంటున్నారు, నాన్నగారు ఏం పని చేస్తున్నారు, నాన్నగారి పేరేంటి?
మా నాయన పేరు రెడ్డన్న, మా తాత పేరు నారప్ప. మా తాత పుట్టింది సిబ్బాల్లోనే. మళ్ళా పెళ్లి చేసుకుని నూలుడు పక్కన పల్లె గురుమాల పల్లె అనేది అక్కడికి విలేరికం వెళ్ళారు. అక్కడే అంతా సంతానం కలిగిన మా నాన్న మళ్ళీ మేము పుట్టిన తర్వాత మళ్ళీ రాయచోటికి వచ్చేసాము.
ఓకే,
రాయచోటిలో ఇక్కడే ఇక్కడే నిమ్మ తోట రిలీజ్ తీసుకుని అప్పట్లో వ్యవసాయం చేసేవాళ్ళం. అక్కడ భూములు ఉన్నా కూడా
కష్టాలు పడి ఈ స్టేజ్లో ఉన్నాము అంటున్నారు, ఇలాంటి కష్టాలు పడినారు తెలుసుకోవచ్చా?
నేను చదువుకునే రోజుల నుంచి కూడా కష్టాలు మా నాన్నగారు అనుభవించినారు. మేము చూసినాం దగ్గరగా. రెంట్ హౌస్లో ఉండేవాళ్ళం. రాయచోటికి వచ్చిన తర్వాత నాకు ఊహ వచ్చి బుద్ధి వచ్చిన తర్వాతనే సైట్ కొనుక్కొని ఫస్ట్ ఇల్లు కొనుక్కొని నేను బేకరీ స్టార్ట్ చేసినాను. బే సూర్య బేకరీ అని బేకరీ పెట్టి సుండుపల్లె, వేంపల్లె, పీలేరు అక్కడంతా కూడా డిస్ట్రిబ్యూట్ చేసేవాళ్ళని. బిస్కెట్లు, బేకరీ, కేకు అన్నీ అన్ని ఐటమ్స్ మేము హోల్సేల్గా సప్లై చేసేవాడిని తీసిపోయి.
ఓకే,
ఆ తర్వాత కొన్ని రోజులు నాకు అఫెండర్స్ ఆపరేషన్ చేస్తే మా అమ్మ వద్దు నాన్న ఈ కష్టం వద్దు వాళ్ళకి మళ్ళీ సాలిచ్చేసి వేరే బిజినెస్ ఒకటి పెట్టినా. ఏరో వాళ్ళు ఫ్రెండ్స్ గుజరీ వాళ్ళతో అయితే గుజరీ అంగడి పెట్టిన. వీళ్ళు వాళ్ళు వచ్చి ఏంది ఇది ఏంది ఇది ఏంది ఇది అంటారు. ఇక్కడ మా రాయచోట్లో ఏమంటే ఎక్కువ అంతా కూడా ముస్లిమ్సే చేస్తారు ఇక్కడ గుజరీ వ్యాపారం.
అవును.
హైదరాబాద్ అక్కడంతా కూడా మొత్తం అంతా హిందువులు చేస్తారు. ఇక్కడికి వచ్చేళ్ళకి ఏందో ఏందో ఒక విచిత్రంగా చూడడం స్టార్ట్ చేసి ఇంకా నుంచి మానేసి బోర్వెల్స్ ఫ్రెండ్స్ ద్వారా స్టార్ట్ అయ్యి బోర్వెల్స్ పెట్టింది. బోర్వెల్స్లో కొంచెం బాగా డెవలప్ అయినాము. దాంట్లో బోర్వెల్స్ వచ్చిన లెక్కే పార్టీ కార్యక్రమాలకు పెట్టినా, లయన్స్ క్లబ్లో ఉన్నప్పుడు అన్ని కార్యక్రమాలు పెట్టినా, ఎవరన్నా చనిపోతే అనాథల దహన సంస్కారాలకు అయితేనేమి, ఎక్కడన్నా భోజన కార్యక్రమాలు అయితేనేమి, ప్లాస్టిక్ మీద అవేర్నెస్ మీద ప్రోగ్రామ్ అయితేనే, మొక్కలు నాటడం, మొక్కలు కూడా సుమారుగా నాకు తెలిసి ఎనిమిది పదివేల మొక్కలు నాటించింటాను నేను లయన్స్ క్లబ్లో ఉన్నప్పుడు.
అబ్బా!
చాలా ప్రతి విలేజ్ తిరిగి ప్రతి ఊరూరికి మొక్కలు అందించాము మేము. ఇప్పుడు కూడా శ్రీకాంత్ అన్న బర్త్డే కానీ జగన్ సార్ బర్త్డే కానీ నేను ఎక్కువ మొక్కలే ఇవ్వడానికి ఇదవుతా. ప్లాస్టిక్ మీద చాలా బాగా చేసినాం. ప్లాస్టిక్ అప్పుడు చాలా రోజులు దాన్ని అరికట్టడానికి మున్సిపాలిటీ వాళ్ళు సహకరించారు, పోలీసు వాళ్ళు సహకరించారు. ఇంకా ఏమంటే ఎంత చెప్పినా కూడా వెనక నా వదిలి కొంచెం రాజకీయంగా ఎలక్షన్లు వచ్చిన తర్వాత మళ్ళీ వీళ్ళంతా సైడ్ అయిపోయింది. ఇప్పుడు మున్సిపాలిటీలో మళ్ళీ చెత్తలు చెత్తలుగా పేరకపోయింది, కుప్పలు కుప్పలుగా చెత్త. కారణం ఏమంటే ప్లాస్టిక్ వల్లే.
ప్లాస్టిక్
ఒక వల్ల వర్షం వచ్చిందంటే మొత్తం డ్రైన్ అంతా ప్లాస్టిక్తో నిండిపోయింది. ఇప్పుడు కూడా ఇప్పుడు ఉండే అధికారులు ప్లాస్టిక్ మీద కొంచెం అవేర్నెస్ తెస్తే చాలా బాగుంటుంది.
ఇది నిజం. ఎందుకంటే ప్లాస్టిక్ యూజ్ చేయడం వల్ల హెల్త్ ఇష్యూస్ కూడా చాలా వస్తున్నాయి.
హెల్త్ చాలామంది మన రాయచోటిలో చాలామంది పశువులు ఉన్నాయి. ఆ కవర్లో పెట్టి ఏదైనా స్వీట్ తినేస్తాయి పాపం, కవర్తో సహా తినేస్తాయి.
కవర్ కూడా తినేస్తారు.
ఆవులు నడచలేని పరిస్థితులు ఉన్నాయి చూడండి మీరు, ఆవులు ఎద్దులు నడచలేకుంటాయి. కారణం ఏమంటే వాటిలో తిండి అంత ఉంటే ఇంత ప్లాస్టిక్ కవర్లు కడుపులో ఉన్న వెంటకి అవి డ్రై కావు, అవి ఇంకా ఆయుష్ కూడా తగ్గిపోతుంది.
ఓకే. అవును. డైజెస్ట్ అవ్వక.
ఇరవై ఏళ్ళు బతకాల్సిన ఆవు పదేళ్ళకే చనిపోతుంది.
అవును. చాలా బాధాకరం కూడా ఇది.
చాలా బాధాకరం. కానీ దీని మీద ప్లాస్టిక్ మీద ఇప్పుడు వచ్చిన అధికారులు, ఇప్పుడు వచ్చే వాళ్ళన్నా ఇప్పుడన్నా కేర్ తీసుకొని కొంచెం తీసుకుంటే రాయచోటి చాలా సుందరీకరణంగా ఉంటుంది, ఎక్కడైనా డస్ట్ కనపడదు.
ఓకే. ఏదైనా ఆశించి చేసేదాన్ని బిజినెస్ అని అంటూ అంటారు. కానీ ఏమీ ఆశించకుండా మీ సొంత డబ్బు తీసుకొని ఇలా సోషల్ సర్వీస్ మీద ఖర్చు పెడుతున్నారు. దీని గురించి ఇంట్లో వాళ్ళు ఎందుకు అంతంత డబ్బులు ఖర్చు చేస్తున్నారు అని ఎప్పుడైనా అనడం జరిగిందా?
ఇప్పుడు ఇప్పుడు ఒకటి రెండు సందర్భాలు అన్నారు. తర్వాత వాళ్ళు కూడా లయన్స్ క్లబ్ మీటింగ్ తీసుకెళ్తాం కదా, అక్కడ మనల్ని పొగిడే చూసి వాళ్ళు కూడా హ్యాపీ ఫీల్ అవుతారు. అంటే మనం ఇటు చేయబట్టి కదా వీళ్ళు ఈ విధంగా మనల్ని గౌరవిస్తున్నారు అని.
ఓకే.
మళ్ళీ ఈ మధ్యకాలంలో లయన్స్ క్లబ్ కూడా కొంచెం నేను ఏదో వాళ్ళకి ఇచ్చిన తర్వాత కొంచెం దూరంగా ఉండా, ఆ సేవలకు కూడా కొంచెం దూరంగా ఉండా.
ఓకే.
పొలిటికల్గా ఫుల్ ఉండే ఎలక్షన్ వచ్చినాయి కాబట్టి బాగా ప్రతి విలేజ్ తిరిగిన రాయచోటి నియోజకవర్గంలో ఎస్సీ ఎస్టీ బీసీ అనే అన్ని పల్లెలకు మ్యాక్సిమం వన్ సెవెంటీ నుంచి వన్ ఎయిటీ విలేజెస్కి వెళ్ళాం. ఇప్పుడు రాయచోటిని ఆయన అభివృద్ధి చేస్తే మేము ఆశిస్తాము, ఆయన అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నాం.
ఓకే.
రాయచోటి ఎవరన్నా కానీ రాయచోటి అభివృద్ధి కావాలి మనకు. రాయచోటిలో ఎటువంటి సమస్యలు లేకన్నా ఏ వస్తువు కావాలనుకున్నా కూడా మన రాయచోటిలో దొరికేలా విధంగా అందుబాటులో ఉండాలంగా మనకు వీలైతే మెడికల్ కాలేజీ, మంచి మంచి ఇన్స్ యూనివర్సిటీలు ఇట్లాంటివన్నీ తీసుకొస్తే రాయచోటి బాగా అభివృద్ధి అవుతుంది.
అందుబాటులో.
ఏమి కావాలో ఫెసిలిటీ అన్నీ కల్పించాలా. ఇప్పుడు రవాణా శాఖ మంత్రిగా ఉన్నాడు, దానివల్ల కొన్ని ఏమైనా ఇండస్ట్రీస్ పాటు తీసుకొచ్చి పది మందికి ఉద్యోగాలు కల్పిస్తే ఇంకా మంచిది. ఎందుకంటే మనకు డీకేడి భూములు చాలా ఉన్నాయి, వాళ్ళ చిట్టడి ఉంది, అది ఫారెస్ట్లో ఉంది. పైన కూడా వాళ్ళకు పార్టీ అంతా ఉమ్మడిగా పోటీ చేసినారు కాబట్టి పైన నుంచి అయినా పర్మిషన్ తెచ్చి ఏమన్నా మంచి ఇండస్ట్రీలు పెట్టేసి తక్కువ అనుకుంటే నాలుగు ఐదు వేలు అనుకుని ఉద్యోగాలు ఇవ్వచ్చు అనుకుంటే ఆ విధంగా ముందుకు పోతే ఇంకా మంచిది మాకు. ఎందుకంటే మన రాయచోటి వాసులు బాగుంటారు, ఎక్కడ ఎవరు ఇబ్బందులు పడకన్నా. ఇప్పుడు కూలీ నాలి చేసుకునే ఎంతోమంది వస్తారు రాయచోటి తాలూకా బంగ్లా దగ్గర చూశారు మీరు, వందల మంది ఉంటారు.
అవును అవును చూసి
ఇటువంటి వాళ్ళు ఇప్పుడు వాళ్ళ పిల్లలందరూ కూడా చదువుకున్నారు. చదువుకొని ఏం చేస్తున్నారు, ఎక్కడ బెంగళూరు పోయి ఏం సాఫ్ట్వేర్ ఇప్పుడు ఏం లేదు, ఆల్రెడీ అంతా కూడా ఫుల్ ఫిలప్ అయిపోయింది. ఎందుకంటే ముందు ఎవరో కొందరు చదువుతున్నారు, ఉద్యోగం పోతే దొరుకుతున్నాయి. ఇప్పుడు ఇప్పుడు ప్రతి ఇంటికి ప్రతి పుట్టిన ప్రతి ఎంతమంది బిడ్డ అంత బిడ్డలు చదువుకుంటున్నారు.
అవును.
మ్యాక్సిమం టెన్త్ పైన చేస్తాను ఇప్పుడు. ఒకప్పుడు కేరళ పేరు చెప్పేవారు, చదువులో ఏది బాగుందంటే కేరళ అనేవాళ్ళు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ పేరు చెప్తున్నారు. ఇంతమంది చదువుకొని వస్తున్నారు కాబట్టి అది ఆంధ్రప్రదేశ్ పేరు వచ్చింది ఇప్పుడు, బాగుందని.
అక్షరరాశి బాగుంది.
దాని మీద మనం కల్పించాల్సిందంటే ఉపాధి,
ఉపాధి కల్పిస్తే అభివృద్ధి ఆటోమేటిక్గా జరుగుతుంది.
అభివృద్ధి. జగన్మోహన్ రెడ్డి ఉపాధి కల్పించాలనే వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చాడు. అంటే దానివల్ల వాళ్ళ దగ్గర ఫ్రీగా ఏం ఇప్పుడు మూడు వేలు ఇస్తాను అంటున్నారు చంద్రబాబు నాయుడు గారు, ఊరికే మూడు వేలు ఇస్తే వాళ్ళు జీవితాంతం అట్టే ఉంటారు.
అవును.
దానికి ఏదో ఒకటి కల్పించాలని చెప్పేసి చిన్న వాలంటీర్ వ్యవస్థను పెట్టి టెన్త్ నుంచి ఇంటర్ వరకు చదివిన వాళ్ళందరూ కూడా వాలంటీర్గా ఏదో ఒకటి వాళ్ళ పని వాళ్ళు చేస్తే వాళ్ళకి ఏదో ఇంత ఇస్తున్నామని ఖాళీగా లేకుండా సచివాలయాలు ఉద్యోగాలు ఇచ్చాడు. రెండున్నర లక్షలు ఇచ్చారు. మళ్ళీ ఏదో విధంగా సుమారుగా ఆరు లక్షల మందికి ఉపాధి కల్పించాడు. ఇప్పుడు వీళ్ళు ఒక పది లక్షలు కల్పిస్తే చాలు, మేము మనం మాకు మించి అభివృద్ధి చేస్తామంటాను కదా.
అవును.
పది లక్షల ఉద్యోగాలు ఇస్తే మన ఆంధ్రప్రదేశ్ అంతా బాగుపడుతుంది, అన్ని రాష్ట్రాల కన్నా ముందు నడుస్తుంది అభివృద్ధిలో.
ఓకే. ఆటో యూనియన్ లీడర్గా అధ్యక్షుడిగా ఉన్నారు. ఫస్ట్ మెయిన్ టాపిక్ దీని గురించి ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి. ఎందుకు అక్కడికి వాళ్ళ వాళ్ళని కూడా మీరు దృష్టిలో పెట్టుకొని ఆలోచించి మీటింగ్లు ఏర్పాటు చేసి ఇలా ఇలా చేయడం వల్ల మంచిది అని చెప్పి మీరు చాలా సలహాలు కూడా ఇచ్చారు. వాళ్ళకి మోటివేషన్ అయితే చాలా బాగా చేశారని కూడా ఆటో ప్రతి ఒక్కరు కూడా అంటున్నారు. ప్రతి ఒక్కరు అంటే మా అన్న మా అన్న అంటున్నాడు. ఆటో డ్రైవర్స్ ఎవరైనా ఆటో అన్నలు కానివ్వండి, ఏంటి వాళ్ళకి అంత ఫేవర్గా అంత మంచిగా అన్ని మంచి పనులు చేస్తున్నారు. ఎప్పుడు స్టార్ట్ చేసినారు అసలు ఇది?
ఈ లాస్ట్ టైం తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు అప్పట్లో ఆటో వాళ్ళను డ్రంక్ అండ్ డ్రైవ్ అని చాలా ఇబ్బందులు పడేవాళ్ళు. ఇక్కడ బండి తోలుకుని వచ్చి బైక్ ఆడ షాప్ కాడ తాగి బైక్ ఎక్కి ఆడే పట్టుకుంటేవాళ్ళు పోలీసు వాళ్ళు. ఇట్లా ఇబ్బందులు పెట్టేవాళ్ళు. అప్పుడు ఇబ్బంది పెడతా ఉంటే నేను పోయి పోలీసు వాళ్ళు రిక్వెస్ట్ చేసి తీసుకురావడం, పొరపాటు ఏందని తీసుకురావడంతో వాళ్ళు మాకైతే ఈయన ఉపయోగపడతాడు, సహాయపడుతున్నాడు అని చెప్పి నన్ను అధ్యక్షుని ఎన్నుకోవడం జరిగింది ఆ రోజుల్లో.
ఓకే.
అప్పట్లో డ్రెస్సు లేకపోతే కూడా ఫైన్లు వేసేవాళ్ళు, బా డ్రెస్సు లేదు నీకని ఫైన్లు వేసేవాళ్ళు. చాలా ఏదో విధంగా ఇబ్బంది పెడతా ఉంటే పోలీసు వాళ్ళు
వాళ్ళు అంటారు ప్రతి ఒక్క ఆటో వాళ్ళు కూడా డ్రైవర్లు కానీ అన్నలు కానీ ఏమంటున్నారంటే అందరూ అందరినీ గుర్తిస్తారు, ఎవ్వరు కూడా ఆటో వాళ్ళని గుర్తించలేదు. విజయ్ భాస్కర్ గారు మమ్మల్ని గుర్తించారు, ఇప్పుడు ఆయన దారిలో మేము నడుస్తున్నాము, ఆయన ఏం చెప్తే ఆయన చెప్పే మంచి మాటలు కానివ్వండి, మోటివేషన్ మాకు చాలా యూజ్ అయింది అని చెప్పి ప్రతి ఒక్క ఆటో వాళ్ళు కూడా చెప్తున్నారు. ఇంత చెప్తున్నారు. ఇప్పటికీ కూడా మీరు మోటివేషన్ చేసి స్పీచ్ అనేది ఇస్తుంటారు వాళ్ళకి?
ఇస్తుంటాం మేము. The auto కార్మికుల కోసం జగన్మోహన్ రెడ్డి గారు పదివేల రూపాయలు ఇవ్వడంతో చాలా హర్షించ అప్పట్లో చాలా బాగా మేము ర్యాలీ కూడా తీశారు ఆటో వాళ్ళందరూ కూడా సంతోషంగా. దానికి కారణం ఏమంటే ఆటో వాళ్ళు ఇబ్బంది పడేటప్పుడు నేను అప్పట్లో వంద డ్రెస్సులు కొని వాళ్ళకి ఇచ్చా. ఆ డ్రెస్ లేదని ఇబ్బంది పడుతున్నారు చాలామంది అంటే అప్పుడు వంద డ్రెస్సులు కొని వాళ్ళ దగ్గరనే పంపిణీ చేయించాం, మీరే ఎవరికి లేదు వాళ్ళు ఇవ్వండి అని చెప్పి.
ఓకే.
అప్పట్లో వాళ్ళందరూ కూడా చాలా మంది, అంటే నేను వంద మందికి మాత్రం అప్పట్లో సాయం చేశా.
పబ్లిసిటీ చేసుకోవాలంటే ఆ డ్రెస్సులు మీరే ఇవ్వచ్చు, కానీ వాళ్ళ చేతిలోనే మీరు ఇప్పించడం అనేది గ్రేట్.
నేను ఎట్టనుకున్నా అంటే ఒక్కో స్టాండ్ నుంచి ఒక్కొక్కరిని తీసుకున్నా. ఇక్కడ పది ఆటోలు ఉంటాయి, ఆ స్టాండ్ నుంచి ఒక అతన్ని, ఇక్కడ పది ఆటోలు ఉంటాయి, అక్కడ స్టాండ్ నుంచి ఒక అతన్ని, మీరే మీ ఆ స్టాండ్లో ఇచ్చుకోండి అని అట్లా ఇవ్వడం జరిగింది.
మీరే పంచుకోండి అని చెప్పేసి
వాళ్ళు వాళ్ళే పంచుకున్నారు, నేను ఒకటి పంచా, మళ్ళీ వాళ్ళే పంచుకున్నారు.
ఓకే.
అట్లా ఏమంటే ఏ స్టాండ్ ఇప్పుడు మా రాయచోటికి జిల్లా అయిందే కానీ ఎక్కడే కానీ ఆటో స్టాండ్ లేదు, ఒక బస్ స్టాండ్లో ఆడ తప్ప. ఇంతవరకు కమిషనర్ చెప్పాము, ట్రాఫిక్ పోలీసులు చెప్పినాము, చూస్తాం చూస్తాం అంటున్నారు. కానీ ఫుట్పాత్ మీద అంతా కూడా ఫుట్పాత్ దాటి వచ్చేసినారు.
ఆటోలు
రాయచోటి ఏమంటే మామూలుగా ఫుట్పాత్ కన్నా ఒక మీటర్ లోపల కట్టుకోవాలి హౌస్ అనేది ఎవరైనా కూడా. వీళ్ళు ఏం చేసినారు, ఫుట్పాత్ మీదకి వచ్చి ఫుట్పాత్ దాటుకొని బైకులు రోడ్లో పెడుతున్నారు. చూసారా మీరు రాయచోటి అంతా?
చూస్తున్నాను చూస్తున్నాను.
ఇవన్నీ కూడా వాళ్ళు అర్థం చేసుకొని సహకరిస్తే రాయచోటి రింగ్ రోడ్ కూడా సుందరీకరంగా ఉంటుంది.
ఓకే. ఒక రాజకీయంలో బిజినెస్ అయిపోయింది, అన్నీ అయిపోయి లైఫ్ని సగం చూసేసినారు. ఇంకా నెక్స్ట్ ఏం చేయాలనుకుంటా అంటారు?
ఇంకా ఇంతే మేము వ్యాపారాలు, మా పిల్లల భవిష్యత్తు, ఇంకా రాజకీయం కూడా మాకు పార్ట్ టైం జాబ్ మాదిరి అయిపోయింది ఇప్పుడు. దీన్ని మేము కంటిన్యూ చేస్తాం. రాయచోటిని జిల్లా చేసేటప్పుడైతే మేము ఫస్ట్ టైం మీటింగ్లు పెట్టి ప్రతి తాలూకా నుంచి, మా తాలూకాలోనే కాకుండా రాజంపేట కాన్స్టిట్యున్సీలో పెట్టించినాం. మాకు మదనపల్లి అయితే దూరం అవుతుంది, రాయచోటి అయితే బాగుంటుందని తమ్మలపల్లెలతో మీట్ ప్రెస్ మీట్ పెట్టించినాం. మాకు రాజంపేట అయితే దూరం అవుతుంది, రాయచోటి కానీ మదనపల్లి కానీ అని పెట్టించినాం. మళ్ళీ మదనపల్లెలతో పెట్టించినాం, రాజంపేట దూరం అవుతుంది, మాకు రాయచోటి అయితే దగ్గర అవుతుంది.
ఓకే.
పీలేరులతో పెట్టించినాం, మాకు రాజంపేట అయితే దూరం అవుతుంది, మదనపల్లి కానీ రాయచోటి కానీ సెంటర్ పాయింట్ అవుతాయని. అప్పుడు మేమందరం కూడా ఒక కమిటీ మాదిరి ఏర్పడి మా అందరం కమిటీ చేసింది కూడా శ్రీకాంత్ మా ఎమ్మెల్యే గారు అప్పుడు ఎక్స్ఎమ్మెల్యే, ఆయన మమ్మల్ని అందరినీ టీం మాదిరి చేసి అధ్యక్షులుగా బయారెడ్డి సార్ని పెట్టి నన్ను ఉపాధ్యక్షుడిని, దశరథన్న ఉపాధ్యక్షుడిని, జనరల్ సెక్రటరీగా, గౌరవ అధ్యక్షులుగా, అధ్యక్షులుగా పెట్టి ఇవన్నీ ఒట్టి తయారు చేసి మేమందరం కూడా దానికి దీక్షలు కూర్చున్నాం.
ఏర్పడి
దీక్షలు కూర్చున్నప్పుడు నేను ఎనిమిది రోజులు దీక్ష కూర్చోబెట్టినా, దాంట్లో ఆరు రోజులు నేనే దీక్ష కూర్చున్నా. ఆటో యూనియన్ తరపున కూర్చున్నా, లయన్స్ క్లబ్ తరపున కూర్చున్నా, పార్టీ అభ్యర్థిగా కూర్చున్నా, బీసీ నాయకుడిగా కూర్చున్నా. ఓ రోజు ఒక టైప్లో నేను కూర్చున్నా, ఓ బేస్ మీద ఒక రోజు. నేనైతే నా పాత్ర నేను పోషించిన ఆ రోజు. నాకు నాకు నా
మీరు హండ్రెడ్ పర్సెంట్ ఎఫెక్ట్ పెట్టి అన్ని మంచి పనులే చేయాలి అని చెప్పి చేశారు.
అదే
బాగుంది. మీ గురించి తెలియని వాళ్ళకు కూడా మీ గురించి ఇప్పుడు పూర్తిగా తెలుస్తుంది. మీరు పడ్డ కష్టాలు, ఒక రైతు బిడ్డగా మీరు వచ్చి ఒక బిజినెస్ మ్యాన్గా, ఒక పొలిటీషియన్గా ఈ సేవా కార్యక్రమాలు కూడా అన్నీ చేశారు. ఇంకా ఏదైనా చేయాలి అని చెప్పి మీరు ఏమైనా అనుకుంటున్నారా పేద ప్రజలకి? మనసులో ఉందా?
చేయాలనే మనస్ఫూర్తిగా ఉంది. ఈసారి చాలా సమస్యలు ఉన్నాయి, విన్నాము, ఇవన్నీ చేద్దాం అనుకున్నాము. బట్ దేవుడు మాకు ఛాన్స్ ఇవ్వలే. బట్ భవిష్యత్తు అయితే ఉంది, ఎప్పుడో మళ్ళీ మేము చేస్తాము, చేయాల్సిన కార్యక్రమాలు చేస్తాం. ఇప్పుడు వచ్చిన వాళ్ళు చేస్తే ఆనందిస్తాం.
Okay okay sir, thank you sir, మీ విలువైన సమయాన్ని కేటాయించినందుకు.
ఓకే అమ్మా, నమస్తే. ఓకే అమ్మా, thank you.